Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో పారిశుద్ధ్య కార్మికులకు సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో టోపీల పంపిణీ. గుత్తి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు శ్రీ భగవాన్ సత్యసాయి సేవా సమితి గుత్తి మండలం శాఖ వారి ఆధ్వర్యంలో బుధవారం టోపీలను పంపిణీ చేశారు. గుత్తి మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గుత్తి మండలం శ్రీ సత్యసాయి సేవా సమితి మండల కన్వీనర్ ఎంవి రమణ, గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్ హాజరయ్యారు. సత్యసాయి సేవా సమితి గుత్తి మండల కన్వీనర్ నవ్య తొంభై తొమ్మిది స్టోర్ అధినేత ఎంవి రమణ మాట్లాడుతూ ఈ సంవత్సరం శ్రీ భగవాన్ సత్యసాయి బాబా వారికి వంద సంవత్సరాలు పూర్తవుతాయి. ఈ సందర్భంగా గుత్తి మండల సత్యసాయి సేవా సమితి వారు జయంతి వరకు ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వెళ్తామని, ఎండాకాలంలో పారిశుద్ధ కార్మికులు ఎండ వేడిమికి ఇబ్బంది పడకూడదని ఈ చిన్న సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు టోపీలు అందజేశారు. సేవా కార్యక్రమం ద్వారా టోపీలు అందజేసిన సత్యసాయి సేవా ట్రస్ట్ వారికి ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ మహబూబ్ బాషా, రెవెన్యూ అధికారి సతీష్ కమలాకర్, శానిటేషన్ కార్యదర్శులు N Rajendra Kumar, P Suresh Kumar, S Durga S Durga Prasad, municipal సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, సంరక్షణ సమితి సంరక్షణ సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు పారిశుద్ధ కార్మికులందరికీ ఎండాకాలం ఎండలు తీవ్ర తీవ్రంగా ఉన్న కారణంగా మన కమిషనర్ గారిని, మన శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి మరియు సెక్రటరీకి మరియు విజయ విజయ భాస్కర్ అన్న గారికి మా పిహెచ్ వర్కర్స్ అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు ఎంతో సంతోషం, ఎందుకంటే సత్యసాయి సేవా సమితి రమణ సార్ గారు, ఎందుకంటే ఎండాకాలం చాలా విపరీతంగా ఎండలు ఉన్నాయి కాబట్టి సార్ మేము ఏదో ఎండాకాలం కొద్దిగా మీ పిహెచ్ వర్కర్లకు ఓ టోపీ మాత్రం ప్రజెంట్ చేస్తామంటే మా వాళ్ళు అడగగానే సరే సార్ నేను ఇస్తాను డొనేషన్ ముందుకు వచ్చినందుకు వాళ్ళకు మా తరఫున మా పురపాలక సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదములు. ఈ కార్యక్రమాన్ని మోరల్ సపోర్ట్ మాకు విజయభాస్కర్ గారు వారు కూడా వారి ద్వారా కూడా కొన్ని పనులు మేము కూడా చేసుకోవాలనుకుంటున్నాం. వాళ్ళను సపోర్ట్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి సంఘ సేవకులు ఉంటారు, వాళ్ళకందరినీ మనం మున్సిపాలిటీలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయితేనేమి, సేవా కార్యక్రమాలు అయితేనేమి అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసుకొని ముందుకు వెళ్ళాలని, అభివృద్ధిలో ముందుకు పోవాలని మేము కూడా ఒక ఆలోచనతో ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించాలి. మున్సిపాలిటీ డెవలప్ కోసము, అభివృద్ధి కోసము అందరూ సహాయ సహాయ సహకారం అందించడంతో మనము మన అభివృద్ధి పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోగలం. Thank you.
నా అన్న మాట్లాడతారు, మాట్లాడు.
అందరికీ సాయిరాం. భగవాన్ సత్యసాయిబాబా వారి వంద సంవత్సర వేడుకలు అన్నమాట. ఇప్పుడు ఆయన ఈ లోకానికి వచ్చి పుట్టపర్తి అంటే మీకు అందరికీ బాగా తెలుసు. కానీ ఆయన మనకు ఎంతో ఉపకారం చేసిన వ్యక్తి. కానీ మనకు రాముడు, కృష్ణుడు వీళ్ళందరూ బాగా తెలుసు. కానీ మన అనంతపూర్ జిల్లాలో పుట్టపర్తి అనేది ఇక్కడికి ఓన్లీ రెండు గంటల్లో మనం పోయి రావచ్చు. అటువంటి మహనీయుడు విద్య, వైద్యము, త్రాగునీరు ఇవన్నీ కూడా చేసిన వ్యక్తి. ఎవరే కానీ స్వార్థం లేకుండా చేసిన వ్యక్తి ఎవరంటే భగవాన్ సత్యసాయి బాబా. ఆయనది నవంబరు పదమూడవ తేదీ వైభవంగా అంటే వంద సంవత్సరాలు అవుతుంది. అది ప్రపంచవ్యాప్తంగా అంటే నూట డెబ్బై రెండు దేశాల్లో ఆయన గురించి వేడుకలు జరుగుతాయి. దానికి అడ్వాన్స్గా ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం. అందులో మీకు పారిశుద్ధ కార్యక్రమం అంటే గుత్తిని ఎంతో అభివృద్ధి ప్రదంలో నడిపిస్తున్నారు. ఎందుకంటే నేను నిత్యము చూస్తున్నా, లేకపోతే గుత్తి ఏదే కానీ శుభ్రంగా ఉండదు. అటువంటి దాన్ని ముఖ్యంగా మీరు పాలు పంచుకొని ఎంతో అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నారు కనుక మీకు ఎంత చేసినా మేము తక్కువే. అలాగా మీకు అందరికి కూడా ఇంకా చేతనైనంత వరకు ట్రస్ట్ తరఫున ఏదైనా చేసేదానికి మేము ముందుకొచ్చి చేస్తామని సహృదయంగా వేడుకుంటున్నాం. అందరికీ సాయిరామ్.
ఈరోజు గుత్తి మున్సిపాలిటీలో భగవాన్ సత్యసాయి సేవా సమితి మండల కన్వీనర్ రమణ గారు వాళ్ళ నైంటీ నైన్ స్టోర్ ద్వారా ఇక్కడ మన ఈ మున్సిపల్ వర్కర్స్, ఎందుకంటే ఎండాకాలం ఎండాకాలంలో మీరు మార్నింగ్ సెవెన్ ఓ క్లాకే ఎండ దంచి పారేస్తుంది. అలాంటి వాళ్ళకి మీకు కొన్ని ఎండ కూడా కొట్టచ్చు, తర్వాత ఇంకా కొంత ఏజ్ వాళ్ళు కింద కూడా పడిపోవచ్చు. అలాంటప్పుడు మనం ఒక టోపీ, ఇలాంటి టోపీ పెట్టుకుంటే గిన మీరు కొంతవరకు దాన్ని రెస్ట్రిక్ట్ చేసుకునేకి బాగుంటుందనే ఒక సదుద్దేశంతో ఆయన ఆలోచించి ఆలోచన చేసి గుత్తి మున్సిపల్ వర్కర్స్కి నిరంతరము బాగా కృషి చేస్తున్న మున్సిపల్ అభివృద్ధి కోసం అయితేనేమి, పారిశుద్ధ్యం కోసం అయితేనేమి, ఇలాంటి అధికారులు గుత్తికి వస్తూనే ఉన్నారు. మున్సిపల్ అధికారులు అయితే అద్భుతం. కమిషనర్ గారు ఎవరు వచ్చినా కానీ అద్భుతంగా చేస్తున్నారు. ఎందుకంటే మున్సిపల్ అయితేనేమి, ఇప్పుడైతే మన కమిషనరు జబ్బార్ మియా అయితే పొద్దున్న ఐదు గంటల నుంచే మేము చూస్తుంటాం, వాకింగ్ పోతుంటాము. అద్భుతమైన అధికారులు, ఇలాంటి అధికారులు గుత్తికి చాలా అవసరము. ఇంకా గుత్తిని మనం అందరూ కలిసి, మీరు, మేము, మా స్వచ్ఛంద సేవా సంస్థలు, ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు, ఇలాంటి అధికారులు మనం ముందు ముందు ఇంకా తీసుకుపోదాం చాలా ముందుగానే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మీరు ఒక మెడికల్ క్యాంప్ అడిగారు, మా సంరక్షణ సమితి తరఫున ఖచ్చితంగా మీరు ఎప్పుడు డేట్ అది ఫిక్స్ చేయండి. మీ పెద్దలు, మీ మీ తాతలు, ముత్తాతలు, తల్లిదండ్రులు ఎవరైనా కంటి ఆపరేషన్లు కానీ ఏదైనా కావాలంటే కూడా మేము ఖచ్చితంగా చేసి ఆ రోజు ఏది దానికి ఖర్చు అయ్యే మేము ఖర్చు కూడా మా సంరక్షణ సమితి టీం భరిస్తుంది. అలాగే ఇంకోటి ఏమడిగారు, ఆ యూనిఫామ్ అన్నారు కదా, యూనిఫామ్ అయితే కొంచెం ఆలోచిద్దాం దాన్ని, ఎందుకంటే మొన్ననే ఆటో వాళ్ళకి ఇప్పించాం సార్. తప్పకుండా మనము ఫారెన్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా మేము ఇంటిమేషన్ ఇస్తాం.
కొద్దిగా లేట్ అవుతుంది.
ఎంతమందికి అది యూనిఫామ్? షర్ట్లు ఒకటే కదా, షర్ట్లు ఒకటే కదా. సరే ఆలోచిద్దాము, దాన్ని కూడా చేద్దాం తప్పకుండా. తప్పకుండా గుత్తికోట సంరక్షణ సమితి ఇలాంటి సేవా కార్యక్రమంతో ముందుంటుంది. మనం అందరూ బాగుండాలి, మన మున్సిపాలిటీ అభివృద్ధి పథంలో, పారిశుద్ధ్యంలో మీరు బాగా చేస్తారని ఈ సందర్భంగా గుత్తి ప్రజలందరి తరఫున మీకు ధన్యవాదాలు.